సాధక ప్రియులకు, సాధకోత్తములకు శుభోదయం, శుభాశిస్సులు. చాలామంది ఈ మధ్యకాలంలో శ్రీ చిన్నమస్తా దేవీ దేవత మంత్రం, యంత్రం, తంత్రం, ధ్యాన విధానం, క్రమ విధానము మరియు ఋషధన్యాసం, కరన్యాసం, హృదన్యాసం ఈ విషయముల గురించి, శ్రీ చిన్నమస్తా దేవత యొక్క దర్శనం గురించి ఎన్నో ఉపాసన చేశాము, కానీ మాకు దర్శన భాగ్యం కలగట్లేదు అని ఎంతోమంది మమ్మల్ని సంప్రదించడం ద్వారా ఎన్నో యథాప్రయాసాలకు ఓర్చి యంత్ర విధానం, క్రమ విధానం, తంత్ర మంత్ర విధానంతో మరి మా గురువు వారులైనటువంటి శ్రీ రామస్వామి గురుస్వామి వారు కాశీ సిద్ధి గురువు దగ్గర ఈ మంత్రాన్ని సిద్ధి చేసుకొని యంత్ర విధానం, క్రమ విధానాన్ని తెలుసుకొని మూలమంత్రము మరియు సిద్ధి మంత్రాన్ని మరియు సిద్ధింప చేసుకొని సాధన చేసిన తర్వాత మీకు ఇవ్వడానికి ఈ తంతు విధానం తెలియపరచడానికి ముందుకొచ్చాను. శ్రీ చిన్నమస్తా మంత్రం, తంత్రం, యంత్రం సంకల్పం. మొదటగా ఈ మంత్రం పఠిస్తూ యంత్రం ధరించిన వారికి కుటుంబక్షేమం, ఐశ్వర్యం, శరీర వర్చస్సు వృద్ధి, ఆత్మను పట్టి పీడిస్తున్నటువంటి సర్వరోగ దుష్టగ్రహ సర్వశత్రు బాధలు, దేహమును పట్టి పీడిస్తున్న భూత బాధలు, పిశాచి బాధలు, ప్రేత బాధలు, డాకిని, కామిని, మోహిని, నాగిని, బ్రహ్మ రాక్షసి, పరమంత్ర, పరయంత్ర, పరతంత్ర, పర ఔషధ చికిత్స, పరకట్టు, పరవాటు, పరవేటు, పరవాటు, పరవేటు తొలగిపోతాయి. వివాహాది దోషాలు తొలగిపోతాయి. వివాహం పెళ్లి కాకుండా అయిపోయిన వారికి కూడా పెళ్ళిళ్ళు అవుతాయి. వివాహం కాని వారికి మోక్షం కలిగి వివాహం అవుతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి, రుణ బాధలు తొలగిపోతాయి, శత్రు బాధలు తొలగిపోతాయి. అన్ని విషయాలు మనిషి పుట్టిన కానించోలి మళ్ళీ గిట్టేటప్పటికీ ఎటువంటి సమస్య లేకుండా అన్ని సమస్యలు తొలగిపోవడానికి శ్రీ చిన్నమస్తా మంత్రతంత్ర యంత్రం సంకల్పం, మంత్రము, ఋషధన్యాసం మరియు కరన్యాసం, వృద్ధన్యాస పద్ధతులు, ధ్యాన పద్ధతితో మీరు పఠించి సాధన చేసినట్లయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకసారి మంత్రం చెప్తాను, యంత్రం కంటే ముందు యంత్రం ఇక్కడ ఉంది, కానీ మంత్రం చెప్తాను వినండి. మంత్రం ఓం అస్య శ్రీ చిన్నమస్తా మంత్రస్య భైరవ ఋషి సామ్రాట్ ఛందః చిన్నమస్తా దేవత హ్రీం బీజం స్వాహశక్తి ఫట్ కీలకం శ్రీ చిన్నమస్తా దేవత ప్రీత్యర్థం జపా వినియోగ. ఇది మంత్రము, ఇది యంత్ర విధానము, ఇది యంత్ర విధానము త్రిశూకర్ణ శుద్ధితో తయారు చేయబడినటువంటి మా యంత్రము. దీన్ని భుజపత్రి ఆకు లేదా రాగి రక్షరేఖ మీద ధరించి దాన్ని రాసి తయారు చేసి మరియు అష్టగంధంతో పూజించి ధూపదీప నైవేద్యంతో ప్రాణ ప్రతిష్ఠ చేసి, ప్రాణ ప్రతిష్ఠ అంటే ఈ బీజాక్షరాలతోటి ఈ చిన్నమస్తా దేవత అనేది ఇక్కడ కూర్చుంటుంది వచ్చి శక్తి, ఒక భైరవ శక్తి వచ్చి కూర్చుంటుంది. ఆ తర్వాత దీన్ని మంచి శుద్ధి చేసి తయారు చేసి తాయెత్తులు పెట్టి మెడలో ధరించాలి. ఓం భైరవ ఋషిహే ఓం చిన్నమస్తా దేవత ప్రీత్యార్థం, ఓం సామ్రాట్ ఛందసేహ, ఓం చిన్నమస్తా దేవత ప్రీత్యర్థం, ఓం శ్రీం హ్రీం హైం హ్రీం హ్రీం. ఇది చాలా అద్భుతమైన యంత్రం. ఇది యంత్రాన్ని ధరించి మాత్రం సాధన చేయాలి. ఇది గురుముఖత గురు సమక్షంలో చేయాలి. మరి వాస్తవంగా అయితే ఎంతోమంది చిన్నమస్తా మంత్ర ఉపాసన చేస్తారు, కానీ ఆ చిన్నమస్తా మంత్ర ఉపాసన చేసినంత మాత్రం దర్శనం కలగదు. మాలాంటి వారి దగ్గరకు వచ్చి క్రమం తప్పకుండా పట్టించుకొని చెప్పినటువంటి నియమ నిబంధనలు పాటించుకొని చేస్తే మాత్రం ఖచ్చితంగా మా దగ్గర ఖచ్చితంగా మీకు దర్శనం లభిస్తుంది. మీ కోరికలు మొత్తం ఈ చిన్నమస్తా దేవత తీరుస్తుంది. ఎడబడితే ఆడ చేస్తే కుదరదు. సారి ఋషి దిన్యాసం చెప్తున్నా వినండి. ఓం భైరవ ఋషియే నమః, సామ్రాట్ ఛందసే నమః. ఓం భైరవ ఋషియే నమః, సామ్రాట్ ఛందసే నమః, చిన్నమస్తా దేవతాహే నమః హృదయే. ఒక్కొక్క మరి ఋషి ధన్యాసానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. మీరు మా దగ్గరకు వచ్చినాక దీని అర్థభావాలు చెప్పడం జరుగుతుంది. హ్రీం బీజాయ నమః గుహై, స్వహాశక్తయే నమః పాదయోహ, వినియోగ నమః సర్వాంగే. వీటన్నిటి కూడా చాలా అర్థం దాగి ఉంటుంది, నిగూఢమైన అర్థం దాగి ఉంటుంది. ఈ అర్థాన్ని మా దగ్గరకు వచ్చినాక వివరించి చెబుతాము. కరన్యాసం, హృదన్యాసం. ఓం శ్రీం అంగుష్టాభ్యం నమః. హృదన్యాసంలో ఏం చెప్పబడుతుంది? హృదయాయ నమః. ఇవన్నీ మన జిహ్వతోటి మరి గురు సమక్షంలో పలకాలి. గురుముఖత పలికి గురుముఖత చదివి నేర్చుకొని వెళితేనే సాయంక్రమంలో దేవత మీకు ప్రత్యక్షమవుతుంది. హ్రీం హైం తర్జనీభ్యాం నమః శిరసే స్వహ. హ్రీం హ్రీం అనామికాభ్యాం నమః కవచాయా హోం ఫట్. కరిష్టకాభ్యాం నమః నేత్రాత్రయోయౌ ఫట్ స్వహ. కరతలకరప్రప్తాష్టాభ్యాం నమః అస్త్రాయ ఫట్. ఇది ఒక మంత్రం అండి. కరన్యాసంలో మంత్రం ఏర్పడుతుంది. ఓం శ్రీం హ్రీం హైం హ్రీం హ్రీం ఫట్ స్వహ. ఇక్కడ చాలా అద్భుతంగా ఒక మంత్రం ఏర్పడుతుంది. ధ్యాన శ్లోకం భూర్భువస్సు వరోమితి దిగ్బంధ. ఇవన్నీ కూడా వివరించి మా దగ్గరకు వచ్చి చెప్తాము. వీడియో రూపకంగా మేము అన్నీ చెప్పలేము కనుక మా దగ్గరకు వచ్చిన తర్వాత మేము చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ధ్యానం. ఓం భస్మన్మండల నిశ్చిష్టరచ్చం వికర్ణనాయకం స్వరస్యం ప్రపీభత్ గలాశ్చ రుధిరం వమేఖరే యమాసక్తరతి స్మరో పరిగత సౌఖ్యనిధే ఢాకిని వర్ణినౌ పరిదృశ్య మోదకలితాం శ్రీ చిన్నమస్తాం భజే. ఇది ధ్యాన శ్లోకం. ఇది మూలమంత్రం. ఓం శ్రీం హ్రీం హైం వజ్రవైరోచనీయే హ్రీం హ్రీం ఫట్ స్వాహ. ఈ మూలమంత్రం అనేది ఇక్కడ కరన్యాసంలో ఏర్పడుతుంది, హృదయన్యాసం ఏర్పడుతుంది. ఈ విధంగా గురు సమక్షంలో మీరు సాధన చేసుకొని చేసినట్లయితే క్రమం విధానం కూడా ఉంటుంది. ఇటు చిన్నమస్తా దేవత మంత్రం, యంత్రం, తంత్రం, క్రమం, ధ్యానంతో స్వయంగా శ్రీ చిన్నమస్తా దేవత ప్రత్యక్షమై మాట్లాడి సకల కార్యాలు నెరవేర్చును. ప్రతి సోమవారం శివాలయంలో ఐదు ప్రదక్షిణలు చేయాలి. అలా తొమ్మిది వారాలు. మరియు ప్రతి ఆదివారం బ్రహ్మగడిలో లేచి తలస్నానం చేసి ధూపదీప నైవేద్యం సమర్పించుకొని శివపార్వతులు కానీ, కాళికామాత కానీ, చిన్నమస్తా ఫోటో కానీ మరి ధూపదీప నైవేద్యం ఏర్పరిచి నూట ఎనిమిది సార్లు ఈ మూలమంత్రం, సంకల్ప మంత్రం, యంత్రం, ధ్యానం చదవాలి. అలా ప్రతిరోజు ప్రతి ఆదివారం రెండు సార్లు చదవాలి. అట్లా తొమ్మిది రోజులు చేయాలి. చేస్తే స్వయంగా శ్రీ చిన్నమస్తా దేవత ప్రత్యక్షమే దర్శనం కలుగుతుంది. శుభం భూయత్. హరి ఓం నమ శివాయ, శివాయ నమః. చాలా అద్భుతమైనటువంటి మంత్రతంత్ర విధానం. మరి దశమహావతారాలు శ్రీ చిన్నమస్తా దేవి అవతారం అనేది చాలా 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 అద్భుతమైనటువంటి యోగ ఫలిత మంత్రం. మరి అవతారం కూడా కనుక సాధకులు, సాధకోత్తములు, మంత్రాభిలాషులు మరి గురుముఖత గురు సమక్షంలో మా దగ్గరకు వచ్చి సాధన తీసుకొని నేర్చుకుంటారని, బాగుపడతారని ఆశిస్తూ హరి ఓం నమ శివాయ. ఇటు శ్రీ చిన్నమస్త మంత్రతంత్ర యంత్ర సంకల్ప ధ్యాన మరి ఈ క్రమ విధాన పద్ధతి నేర్పించడానికి గురుకట్నం ఉంటుంది. ఈ గురుకట్నం మేము పదిహేను వేల రూపాయలు గురుకట్నం గురుదక్షిణ తీసుకోవడం జరుగుతుంది. హరి ఓం నమ శివాయ, శివాయ నమ. ఓం నమో కాళీమాతయే నమః.